బాలయ్య హెలికాప్టర్ ఘోర ప్రమాదం షాక్లో జూనియర్ ఎన్టీఆర్. నందమూరి బాలకృష్ణ గారికి ఇలా జరగడం అందరినీ కూడా ఎంతగానో చలించి వేస్తోంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తన బాబాయ్కి ఇలాంటి ప్రమాదం జరిగేసరికి ఎంతగానో కంగు తిన్నారట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం పూర్తిగా తెలుసుకుందాం. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు తన ప్రచార రంగంలో భాగంగా వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా తన హెలికాప్టర్కి ఘోర ప్రమాదం జరిగిందట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారట. నందమూరి బాలకృష్ణ గారికి ఏమైంది, ఎందుకు ఇలా జరిగింది, ఇదంతా కూడా కావాలని ఎవరైనా చేయించుతున్నారా అంటూ ఆశ్చర్యపోయారట. కానీ అదృష్టవశాత్తు నందమూరి బాలకృష్ణ గారికి మాత్రం ఎలాంటి పెద్ద పెద్ద గాయాలు మాత్రం కాలేదట. హెలికాప్టర్ ధ్వంసమైనప్పటికీ తను మాత్రం స్వల్ప గాయాలతో చిన్న చిన్నగా బయటపడ్డారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ వెంటనే బాలకృష్ణ గారిని హాస్పిటల్లో చేర్పించారట. అయితే మరి ఇలా బాలకృష్ణ గారు హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో కంగు తిన్నారట. వెంటనే ఎన్టీఆర్ గారు బాలకృష్ణ గారిని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ ఆయనతో మాట్లాడుతూ, మీరంటే నాకు ఎంతో గౌరవం, ఎప్పటి నుంచో మీపై ఎంతగానో అభిమానం ఉన్నప్పటికీ మీరు మాత్రం నన్ను పట్టించుకోకుండా మొహం తిప్పుకుంటారు. అందుకోసమని నేను మాత్రం ఎప్పుడూ మీ ఎదుటగా వచ్చి మాట్లాడలేకపోయాను. కానీ మిమ్మల్ని ఇలాంటి స్థితిలో చూడడం నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి స్థితిలో మిమ్మల్ని పలకరిస్తానని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. ఏదేమైనప్పటికీ మీరు పూర్తి ఆయురారోగ్యాలతో తిరిగి రావాలని, మళ్ళీ మీ అద్భుతమైన జీవిత ప్రసంగాన్ని మొదలు పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట జూనియర్ ఎన్టీఆర్.